ఈ కొత్త సంవత్సరంలో మీకు, మీ కుటుంబ సభ్యులకు సరికొత్త సంతోషాలను మరియు కొత్త వెలుగులను నింపాలని కోరుకుంటూ ఇట్లు మీ Lotus Men's Saloon and Beauty Parlour, Reliance Smart Point ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి. మగవారి సౌందర్యం కోసం కావలి పట్టణంలో లోటస్ మెన్స్ సెలూన్ నందు పండుగ సందర్భంగా భారీ డిస్కౌంట్ ఆఫర్స్ అందిస్తున్నారు. ఫోన్ 9542888225, 9317143647.
Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ గ్రామంలో వెలిసిన భద్రకాళి సహిత వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవోపేతంగా ప్రారంభమయ్యాయి. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు ఉదయం నుండే భారీగా తరలివచ్చారు. జాతరకు విచ్చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తాగునీరు, మరుగుదొడ్లు, విద్యుత్, వైద్య సదుపాయాలు కల్పించినట్లు ఆలయ చైర్మన్ చంద్రశేఖర్ గుప్తా తెలియజేశారు.
మండలం కొత్తకొండ వీరభద్రస్వామి టెంపుల్ తెలంగాణ అన్ని జిల్లాలలో ప్రసిద్ధిగాంచిన ఈ యొక్క దేవాలయము, కాకతీయుల నాటి దేవాలయము. ఈ యొక్క దేవాలయము కొత్తకొండ వీరభద్రస్వామి అంటే కోరికలు తీర్చే వీరభద్రస్వామిగా పేరుగాంచినది. ఎవరైతే ఏదైతే కోరికలు కోరుకుంటారో కోరిన కోరికలు తీర్చే వీరభద్రని పేరొచ్చింది. ఈ యొక్క సంక్రాంతి భోగి రోజున మరి జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి రవాణా శాఖ మంత్రులు హన్మకొండ నుండి, హుజురాబాద్ నుండి, సిద్దిపేట నుండి, హుస్నాబాద్ నుండి కాక అన్ని జిల్లాలకెళ్ళి ఈ యొక్క కొత్తకొండ జాతరకు బస్సులు వేసినారు. మరి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని వసతులు కల్పిస్తున్నారు. మొన్ననే మా మంత్రి గారు కూడా వచ్చే వారికి భక్తులకు కూర్చునేందుకు ఇబ్బంది అవుతుందని ఒక 30 లక్షల రూపాయలతో ఒక పెద్ద ధర్మశాల కట్టించాడు. మరి గుట్టపైకి ఎక్కేదానికి కూడా మరి మార్గము చేస్తున్నాడు. కొంత పని అయింది. ఆయనతో పని ఒక నెల 2 నెలలలో అవుతుంది. ఈ యొక్క దేవునికి ఏదైతే కోరికలు కోరుకుంటారో ఆ దేవుడు చల్లగా చూస్తారని ఈ యొక్క వీరభద్రస్వామి కాడ నమ్మకం ఉన్నది. కావున అందరూ కూడా దేవాలయాన్ని దర్శించి మరి పోవాలని కోరుతున్నాం.
వీరభద్రస్వామి దేవాలయం, గ్రామం కొత్తకొండ, మండలం భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ. ఈ రోజు భోగి పండుగ. వీరభద్రస్వామి భోగి రోజు ఈ సంవత్సరము ఎన్నడూ లేని విధంగా 110 సంవత్సరాల క్రితం ఎలా అయితే భోగి పండుగ వచ్చిందో, ఈ రోజు మళ్ళీ అదే పాత ప్రకారంగా 110 సంవత్సరాల క్రితము వచ్చిన పండుగ ఈ రోజు రావడం జరిగింది నీళ్లకు. అంటే ఈ యొక్క విశిష్టత, దీని విలువ, దీని యొక్క ఫలితము చాలా ఉంటుంది. ఈరోజు మరియు పౌర్ణమి తర్వాత ఆరుద్ర నక్షత్రము, సోమవారము, భోగి పండుగ ఇవన్నీ రావాలంటే 110 ఏళ్ల క్రితము రావడం జరిగింది. మళ్ళీ ఈ రోజు రావడం జరిగినది. 2005వ సంవత్సరము అంటే 5 2 7 సకల గ్రహాలు పోతాయి. నరదృష్టి నివారణ, శత్రుబాధ నివారణ, రుణబాధ నివారణ మరియు ఆయురారోగ్యంతో నిండు నూరేళ్లు చల్లగా ఉండుటకు కొత్తకొండ వీరన్న దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ దేవాలయంలో ఎవరైతే అడుగు పెడతారో వారికి కూడా వీరభద్ర స్వామి సమేత భద్రకాళి దేవి శుభాశీస్సులు ఉంటాయి. ఈ యొక్క కార్యక్రమము దేవుని దగ్గరికి వచ్చేవారు 200 రూపాయల టికెట్ తీసుకొని కోట కట్టేయండి. జత కట్టేస్తే 400, అభిషేకము 1000 రూపాయలు, కుంకుమార్చన 100 రూపాయలు, మూడు బియ్యం 50 రూపాయలు, పల్లకి సేవ 150 రూపాయలు, గండదిల్కలు ఉండబోతే 10 రూపాయలు, ఒక ప్రభ 1000 రూపాయలు, జత ప్రభలు ఇస్తే 2000 రూపాయలు. ప్రతిదీ రసీదు రూపేణా మీరు భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అడిగి తెలుసుకొని స్వామివారి ఆలయ అభివృద్ధిలో భాగస్వాములై మీ వంతుగా నాస్తి దుర్భిక్షామి అన్నట్టు హితోతంగా దేవునికి అభివృద్ధిలో భాగస్వాములు కావాల్సిందిగా భక్తుల కోరుచు విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఈ యొక్క దేవాలయంలో ఎలాంటి ఇబ్బంది ఉన్నా అందరిని అడగండి, తెలుసుకోండి. మీ పైసలు జాగ్రత్త, బంగారం జాగ్రత్త, చిన్నపిల్లల జాగ్రత్త. ఎట్లయితే వచ్చిందో ఉచిత రవాణాని ఇరగవాడి బస్సులల్లా రాకుండా మీ బంగారాన్ని జాగ్రత్తగా పెట్టుకోండి. బొట్లే సంచి పైసల్ని జాగ్రత్తగా పెట్టుకోండి. చిన్నపిల్లలు జాగ్రత్త, వృద్ధులు జాగ్రత్త. కోనేటిలో స్నానం చేసినప్పుడు నిదానంగా నిమ్మలంగా స్నాన సంధ్యాదులు ఆచరించండి. స్వామివారిని దర్శించి ఎట్లయితే సంతోషంగా వచ్చిందో అట్లా తిరిగి దర్శనం తర్వాత ఇంటికి వెళ్ళిపోవాల్సిందిగా దేవాలయం తరపున శ్రీ వీరభద్ర స్వామి ముఖ్య అర్చక మొగిలిపాలెం రాంబాబు గారు వేద ఆశీర్వాదములు ఇచ్చుచు సర్వే జనా సుఖినో భవంతు, శుభం భూయాత్. వీరభద్ర స్వామికి ఈ రోజు ఎవరైతే గుమ్మడికాయ సమర్పిస్తారో కూష్మాండము అంటే మనం ప్రతి నూతన ఇల్లు కట్టుకున్నా ఏమన్నా కొత్త కార్యక్రమం చేసుకున్నా కూడా దృష్టి దోషాలు పోవాలి, నరదృష్టి పోవాలంటే తప్పకుండా ఈ రోజు వీరభద్ర స్వామికి ఎవరైతే గుమ్మడికాయ సమర్పిస్తారో గుమ్మడికాయలకు కూడా ఆయురారోగ్యంతో ఉంటారనేది పెద్దల సనాతన నానుడి. దానికి అనుగుణంగా గుమ్మడికాయను ఎక్కడ కానీ మనుషులు కొడతారు. కొత్తకొండ దేవాలయంలో దేవుడే కొట్టుకుంటున్నాడు పెట్టి దండం పెట్టుడు మాత్రమే నిమిత్తం మాత్రమే మనము. అందుకని ఇక్కడ ఉన్న ఫలితము గుమ్మడికాయ ఫలితము చాలా విశిష్టత గల ఈ యొక్క ప్రాముఖ్యత గల మొక్కు. తప్పకుండా ప్రతి ఒక్కరు గుమ్మడికాయలు సమర్పించండి, కోరమీసాలు సమర్పించండి, కొబ్బరికాయలు కొట్టండి. గండాలు పోతే గండ చిలకల నూనె పోయండి. మీరు గండం లేకుండా కూడా భక్తులు వచ్చిన వాళ్ళు నూతన సంవత్సరంలో 10 రూపాయలు టికెట్ తీసుకోండి. గండ చిలకలో దీపకన్యలో నూనె పోసి ఎలాంటి గంటలు రావద్దని మొక్కుకోండి. సర్వే జన సుఖినో భవంతు, శత్రు బాధలు పోతాయి. వీరభద్ర స్వామిని ఎవరైతే ఆ విగ్రహాన్ని చూస్తారో, మూల విరాట్ని చూస్తారో తన్మయం చెంది ఆశీస్సులు చెంది వీరభద్ర స్వామికి చేతిలో ఖడ్గం ఉంటుంది, భద్రకాళికి చేతిలో ఖడ్గం ఉంటుంది. శత్రు బాధలను పారదోలుతారు. కాబట్టి భక్తులందరూ తప్పకుండా భగవంతుని మనసారా ధ్యానించి నమస్కరించి ఆశీస్సులు పొంది తిరిగి ఇంటికి వెళ్ళిపోగలరని వీరభద్ర స్వామి దేవాలయ ముఖ్య అర్చకులు మొగిలిపాలెం రాంబాబు గారు వేద ఆశీర్వాదములు ఇవ్వటం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, శుభం భూయాత్.
కావలి ప్రజల స్వాప్నికుడు, కావలి రూపురేఖలు మార్చగల సత్తా ఉన్న నాయకుడు, తొలి అడుగుతోనే ప్రజా ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా విజయం సాధించి భారతావని చరిత్ర పుటల్లో ఐకానిక్ కావలిని లిఖించేందుకు నిరంతరం శ్రమిస్తున్న రాజకీయ శ్రామికుడు, ప్రజలు మెచ్చిన నాయకుడు, కావలి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి మరియు నియోజకవర్గ ప్రజలకు, ఉపాధ్యాయులకు, కూటమి నేతలకు, కార్యకర్తలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు తిరువిధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, కావలిపట్టణం, నెల్లూరు జిల్లా.
ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా.